కొనసాగించాలి డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. ప్రారంభించాలి డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. ప్రారంభించాలి డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. రోజు రోజుకి విద్యార్థుల కళాశాల చుట్టూ తిరుగుతున్నా కూడా డిగ్రీ అడ్మిషన్లపై నిర్లక్ష్యమా? రోజు రోజుకి కళాశాల చుట్టూ తిరుగుతున్నా కూడా విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్ ఇంత నిర్లక్ష్యమా? ప్రారంభించాలి డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. ప్రారంభించాలి డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. పోరాడతాం డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించేంత వరకు. పోరాడతాం డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించేంత వరకు. విద్యార్థులు రోజు రోజు కళాశాల చుట్టూ టైం వేస్ట్ చేస్తున్నా కూడా ప్రభుత్వానికి ఇంత నిర్లక్ష్యమా? న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. కొనసాగించాలి డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. ప్రారంభించాలి డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. ప్రారంభించాలి రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ అడ్మిషన్లు వెంటనే. పోరాడతాం రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించేంత వరకు. పోరాడతాం రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించేంత వరకు. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం. పోరాడి తీరుతాం. న్యాయం చేయాలి డిగ్రీ విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి డిగ్రీ విద్యార్థులకు వెంటనే. న్యాయం చేయాలి డిగ్రీ. ఇవాళ స్థానిక ఆదోని పట్టణంలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో రోడ్లో ఇవాళ ధర్నా నిర్వహించడానికి కారణం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్ల కోసం కళాశాల చుట్టూ తిరగడానికి రోజు రోజు వాళ్ళ అమ్మా నాన్నలు, ఆ యొక్క విద్యార్థులు రోజుకి అంతో ఇంతో ఖర్చు పెట్టుకొని కళాశాల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఇప్పుడు వస్తా, ఎప్పుడు వస్తా అని ఆన్లైన్ అడ్మిషన్ కోసం అయితేనేమి, ఆఫ్లైన్ అడ్మిషన్ కోసం అయితేనేమి, ఏ పద్ధతిలో ప్రారంభిస్తున్నారో తెలియక విద్యార్థులు తికమక పడుతూ కాలేజ్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ సమయాన్ని చాలా వృధా చేసుకుంటున్నారు. ఇప్పటికేమడుగుతున్నామంటే, అయా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇంతవరకు అకాడమిక్ ఓపెన్ అయ్యి 2 నెలలకు కావస్తున్నా కూడా ఇంతవరకు డిగ్రీ అడ్మిషన్లపై ఎందుకు ఇవాళ నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది మా విద్యార్థి సంఘాలు మాకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత కరోనా కాలం నుంచి ఈ డిగ్రీ అడ్మిషన్ని ఒక ప్రక్రియ పద్ధతిలో ఎందుకు పెట్టడం లేదు? ఇవాళ డిగ్రీ అడ్మిషన్ విద్యార్థులు ఈ 2 నెలలుగా వస్తున్న అడ్మిషన్ ఓపెన్ చేయకపోతే, నువ్వు ఆగస్ట్ సెప్టెంబర్లో ఓపెన్ చేస్తే అక్కడ విద్యార్థులు మొదటి సంవత్సరంలో ఫస్ట్ సెమిస్టర్ రాసుకోవడానికి వాళ్ళకి ఎంత సమయం ఉంటుంది? వాళ్ళకి దాదాపుగా నెలన్నర లోపల ఫస్ట్ సెమిస్టర్ అయిపోతారంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం కూడా చూడాలి. విద్యార్థులు ఫెయిల్ అయ్యే అవకాశం కూడా చాలా ఉంది. ఇలా అయితే, ఇలా కాకుండా డిగ్రీ అడ్మిషన్ని ఒక గతంలో